గోమాతను రాష్ట్ర జంతువుగా ప్రకటిస్తాం. నడిచే దేవాలయం గోమాత. గోసేవయే గోవిందుని సేవ. గోమాతలో సకల దేవతలు కొలువై ఉంటారు. గోమాతను పూజించడం వల్ల సకల దేవతల ఆశీర్వాదం మనం పొందవచ్చు. దేశవ్యాప్తంగా గోమాతను కోట్లాది మంది హిందువులు ఆరాధ్య దైవంగా పూజిస్తూ ఉంటారు. మనుషులకు ఆవు కన్నా ఉపకారం చేసేటువంటి జంతువు ఈ భూప్రపంచంలో ఇంకొకటి లేదు. గోమూత్రమైతే గంగాజలమంత పవిత్రమైనది. ఇంకా ఆవు పాలు విషయానికి వస్తే విషాన్ని హరించే గుణం ఆవు పాలకు ఉన్నదన్నమాట. తల్లి తర్వాత తల్లి గోమాత. తల్లి పాలు ఇవ్వలేని పక్షంలో గోవు పాలు ఇస్తారన్నమాట. ఇక్కడ వరకు మనం చెప్పుకుందంతా గోవు గురించి చాలా గొప్పగా చెప్పుకున్నాం. ఇది వినడానికి చాలా బాగుంది. కానీ వాస్తవంగా ఈ భారతదేశంలో చూస్తే ప్రతిరోజు 5000 గోమాతల్ని చంపివేస్తున్నారు. ఎందుకంటే తినడానికి. హిందువులకేమో గోమాత, ఒక వర్గం వారికేమో అది ఆహారం. గోమాతను కాపాడుదాం, గో సంరక్షణ చేద్దామని ఈ భారతదేశంలో ఏ ఒక్క పార్టీకి కూడా చిత్తశుద్ధి లేదు. ప్రతిరోజు వేల కొద్ది గోవులు చంపుతూ ఉంటే ఏ ఒక్క రాజకీయ పార్టీ కూడా స్పందించట్లేదు. అధికారంలోకి వచ్చేదానికి మాత్రం గోమాతను పూజించి రకరకాల వేషాలు వేస్తారే, మరి గోమాతను కాపాడేందుకు మాత్రం వెనకడుగు వేస్తున్నారు. అందుకే హిందువులారా, అలాంటి పార్టీల్ని మీరు బహిష్కరించాలి. జై హిందూస్తాన్ పార్టీకి ఓటు వేయండి, జై హిందూస్తాన్ పార్టీని గెలిపించండి. రాష్ట్ర జంతువుగా గోమాతను మనం ప్రకటించుకుందాం. ఎవరో వస్తారు ఏదో చేస్తారనేసి ఇన్ని సంవత్సరాలు మనం చూస్తున్నాం, ఎవ్వరు ఏమీ చేయటం లేదు. ఇది వాస్తవం. ఈరోజు గోవు వల్ల మనకి పాలు వస్తున్నది, పెరుగు వస్తున్నది, మజ్జిగ వస్తున్నది, నెయ్యి వస్తున్నది. ఇంకా గోమూత్రం అయితే ఆయుర్వేదిక్ లో ఔషధాలుగా వాడుతున్నాం. ఇంకా గోవు పేడతో పిడకలు చేసుకొని దాన్ని ఉపయోగించుకుంటున్నాం. ఇన్ని రకాలుగా ఉపయోగపడుతున్నటువంటి గోమాతను కాపాడేందుకు మాత్రం ఏ ఒక్కడు ముందుకు రావడం లేదు. ఒకవేళ వస్తే వారి మీద అక్రమ కేసులు ఎవరు పెట్టిస్తున్నారంటే ఈ రాజకీయ పార్టీలే. అందుకే హిందువులారా, ఈ రాజకీయ పార్టీల్ని మనం బహిష్కరించాల్సిన సమయం ఆసనమైంది. ఈరోజు హిందువుల మనోభావాలను కాపాడే ఏకైక పార్టీ జై హిందుస్థాన్ పార్టీ. మరొక పార్టీ ఉంది అని ఎవరైనా అంటే వారిని చేయమనండి. గోవుని జాతీయ జంతువుగా కానీ రాష్ట్ర జంతువుగా కానీ ఉన్నారుగా అధికారంలో, చేయమనండి. చెయ్యరు, ఎటువంటి పరిస్థితిలో కూడా చెయ్యరు, చెయ్యలేరు కూడా. ఎందుకంటే వాళ్ళకి గోమాత మీద ప్రేమ లేదు. ముందు ఈ విషయాన్ని మీరు గ్రహించాలి. కొన్ని నిజాలు కఠినంగా ఉంటాయి, కొన్ని నిజాలు మనం జీర్ణించుకోలేము, కొన్ని నిజాలు చెబుతూ ఉంటే మూర్ఖత్వంగా వితండవాదం వాదిస్తూ ఉంటారే, అది మానుకోండి హిందువులారా. అప్పుడే మనం బాగుపడతాం, సనాతన ధర్మం బాగుంటుంది. ఈ రోజు హిందూ డిక్లరేషన్ లో గోవును రాష్ట్ర జంతువుగా ప్రకటిస్తామని ప్రకటించిన ఏకైక పార్టీ జై హిందుస్థాన్ పార్టీ మాత్రమే. కాబట్టి హిందువులారా, జై హిందుస్థాన్ పార్టీకి ఓటేయండి, జై హిందుస్థాన్ పార్టీని గెలిపించండి, గోమాతను కాపాడుకుందాం. జై శ్రీరామ్, జై గోమాత, జై హిందుస్థాన్ పార్టీ.